Mangalagiri సీకే కన్వెన్షన్ లో Water India water expo exhibition ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాజేష్ నలవాల్, వేణు సమరాజు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
This is a new exhibition and for the first time happening in Vijayawada. Andhra Pradesh is a growing state, and in Andhra Pradesh there is a lot of potential of new business, new prosperity. So it is an initiative by Water in India to create a big water awareness in the state of Andhra Pradesh. A big success to Water Expo twenty twenty-five, and thanks to Rajesh to create this event for everyone to have the experience of water in India.
Thank you sir.
Thank you.
విజయవాడలో చేస్తున్నాము. యాక్చువల్గా మేము ఆల్ ఓవర్ ఇండియాలో expo organise two thousand fourteen చేస్తున్నాం మేము. Like major cities like Hyderabad, Bengaluru, Pune, Kolkata, Jaipur, Indore, almost all the cities we are covered. South India is completed with this Vijayawada Expo. So this our thirty ninth edition. Total South India completed with Andhra Pradesh. So we are expecting good crowd from locally. We are expecting a local from this Guntur and uh, Vijayawada. So that is the reason we are exploring this Vijayawada local market. So that is the reason we are doing this exhibition in local Vijayawada.
నా పేరు జగన్మోహన్ రావు, పరాశక్తి పవర్ టెక్నాలజీస్ మేనేజింగ్ డైరెక్టర్ని. మనము ప్రపంచంలో నే మొట్టమొదటిసారి తయారు చేసినటువంటి బోరు నీళ్ళను కానీ ఉప్పు నీటిని కానీ మార్చేటువంటి వినూత్నమైనటువంటి ప్రోడక్ట్ని తయారు చేశాము. అదే స్వచ్ఛపాని. ఈ స్వచ్ఛపాని అనే ప్రోడక్ట్ ఆ బోరు నీటిలో ఉన్నటువంటి మందాన్ని, నీటి మందాన్ని తగ్గించి పలచగా తయారు చేసి మనకు వాడుకోవటానికి కానీ, ఇళ్లలో వాడుకునేటువంటి ట్యాప్ నుంచి వచ్చే వాటర్ కానీ మన ప్రోడక్ట్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ బోరు నీళ్ళు పలచగా తయారు చేసి ఆర్ఓ నీళ్ళ కన్నా బెటర్గా తయారు చేసి వితౌట్ వేస్టేజ్ ఏం లేకుండా కూడాను మనకి ట్యాంకులకు పంపించుకోవటం ద్వారా మన ట్యాపులు కానీ, షవర్ కానీ, స్కిన్ ఎలర్జీస్ కానీ, ఎయిర్ ఫాల్ కానీ, అంట్లు కడిగేటప్పుడు కానీ, లేకపోతే బట్టలు ఉతికేటప్పుడు కానీ సబ్బు నురుగు బాగా వచ్చి అన్నీ కూడాను బాగా శుభ్రంగా వితౌట్ ఎనీ ఎటువంటి కెమికల్స్ కానీ ఏమి వేయకుండానే దీన్ని వాడచ్చు. దీనివల్ల ఏంటంటే మనకి లైఫ్లో మనం మొక్కలకి నీళ్లు పెట్టవచ్చు. మొక్కలకి నీళ్లు పెట్టడం వల్ల మొక్కలు కూడా బాగా ఎదుగుతాయి. అందువల్ల ఈ ప్రోడక్ట్ని మేము పెద్ద పెద్ద ఇండస్ట్రీలోను టాటా స్టీలు, టాటా పవరు, అదేవిధంగా డొమెస్టిక్ అప్లికేషన్ ఇళ్ళకి కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, లేకపోతే అపార్ట్మెంట్లకు కానీ, లేకపోతే విల్లాస్ కానీ దేనికైనా పెట్టుకోవచ్చు. అదేవిధంగా మొక్కలు కూడా బాగా పెరుగుతాయి. అదేవిధంగా మనం తయారు చేసింది ఏంటంటే శుద్ధ పానీ, తాగే నీళ్లు. ఈ తాగే నీళ్ళు ఆర్ఓ నీళ్ళ వల్ల ఏమవుతుందంటే బాడీలో వేడి పెరిగి మనకి ఆ యొక్క మనం తాగిన నీళ్లు తర్వాత తిన్న ఫుడ్ సరిగా సరిగా డైజెషన్ కాక అది బాగా వేడిని పెంచేస్తుంది. దానివల్ల ఏంటంటే మీకు బాడీలో టెంపరేచర్స్ పెరిగి రకరకాల జబ్బులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. దానికోసం మనం ఏం చేసామంటే శుద్ధపాని అనే ప్రోడక్ట్ని తయారు చేసాం. దీనివల్ల ఏమవుతుందంటే బాడీలో డిజాల్వ్నెస్ పెరిగి గ్యాస్ ఫామ్ కాకుండా మీకు అరుగుదలను బాగా చేస్తుంది. తర్వాత ఎటువంటి హెల్త్ ఇష్యూస్ని కూడాను కిడ్నీ, లివర్ వీటన్నిటి కూడా సపోర్ట్ చేస్తూ బాగా ఉపయోగపడేటువంటి తాగే నీరు అనమాట. తాగే నీరు, వాడుకునే నీరు, ఈ ఈ రెండింటిని ఉపయోగించడం ద్వారా మనం హెల్త్, వెల్త్ అండ్ ఆరోగ్యము, తర్వాత సంపదని మనం సృష్టించుకోగలుగుతాము. సందర్శించింది. ఈరోజే ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో తారీఖు వరకు మన స్టాల్ ఉంటుంది. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ ఇక్కడే మీకు మీరు వచ్చేటప్పుడు మీ నీటిని కానీ తాగే నీళ్ళని తీసుకొస్తే మీరు ఎటువంటి నీళ్లు తాగుతున్నారో కూడాను మనం చూపించగలుగుతాము.